Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాకింగ్ న్యూస్. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల అయితే నమోదు చేశాయి. బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇది షాకింగ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేసే తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 780 రూపాయల పెరుగుదల నమోదు చేసి 53,720 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 950 రూపాయల పెరుగుదల నమోదు చేసి 65,650 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1040 రూపాయల పెరుగుదల నమోదు చేసి 71,620 రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై 1000 రూపాయల పెరుగుదల నమోదు చేసి 88,500 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.